హలో అండి, welcome back to my channel. This is SHRADHA from Six of Wands. ఇది ఒక general collective and timeless reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ reading మీ దగ్గరికి చేరే టైంకి మీకున్న సిచ్యువేషన్కి reading రెజొనేట్ అవుతుంది. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Okay, personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్ వాట్సాప్ నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. And GEM stones, crystals, rudrakshalu ఏం కావాలన్నా కూడా మీరు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి బుక్ చేసుకోవచ్చు. ఓకే, సో ఈరోజు మీ పర్సన్ బిహేవియర్లో అండ్ మీ రిలేషన్షిప్లో ఏదైనా చేంజ్ వస్తుందా, వచ్చిందా అనేది కూడా చూద్దాం. ఓకే, మీ పర్సన్ ఫీలింగ్ ట్రాప్డ్ అనమాట. ట్రాప్డ్ సిచ్యువేషన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అంటే ఇక్కడ ఎందుకు అలా ఫీల్ అవుతున్నారు అని అంటే, మీ పర్సన్ ఇక్కడ ఆల్రెడీ ఒక రిలేషన్లో ఉండి బ్రేకప్ అయి ఉన్నారు. అంటే కొంతమంది మ్యారేజ్ ఫిక్స్ అయ్యి ఆ మ్యారేజ్ ఫెయిల్ అయి ఉన్నారు. సో ఇప్పుడు అది ఎలా ఉంది అని అంటే ఏ డెసిషన్ తీసుకోవట్లేదు. అంటే అక్కడి నుంచి ఏ డెసిషన్ తీసుకున్నట్టుగా వాళ్ళు ఏం చెప్పట్లేదు. అండ్ మీ పర్సన్ ఏమో ట్రాప్డ్ సిచ్యువేషన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అంటే మీకు ఈ పర్సన్ ఇటు మీకు కమిట్ అవ్వలేకపోతున్నారు, అటు వాళ్ళ ఒపీనియన్ ఏంటి అనేది కూడా తెలుసుకోలేకపోతున్నారు. సో స్టక్ అండ్ స్టాగ్నెంట్ ఎనర్జీలో ఉండిపోయారు మీ ఉండిపోయారు మీ పర్సన్. ఓకే, బట్ మీ person strongly addicted to you. మీకు చాలా ఎడిక్ట్ అయిపోయారు మీ పర్సన్. ఈ సెపరేషన్ పీరియడ్లో మీ వాల్యూ ఏంటో తెలిసినా కూడా చాలా కంట్రోల్లో ఉన్నారు మీ పర్సన్. బట్ ఇప్పుడు మీతో మీ పర్సన్ తన ఫ్యూచర్ చూస్తున్నారు. ఓకే, ఎస్, చూసారా, reunion card, two of wands. మీతో మీ పర్సన్ ఫ్యూచర్ చూస్తున్నారు. సో ఆ పాస్ట్ రిలేషన్ ఏదైతే ఉందో దాన్ని వదిలేసి ఆ రిలేషన్ని మీతో లైఫ్ కంటిన్యూ చేయాలి అని చూస్తున్నారు, ప్లాన్ చేసుకుంటున్నారు. మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలని కూడా చూస్తున్నారు, high level commitment. Okay, very good. Hanged man situation ఇప్పుడే చెప్పాను. ఈ ట్రాప్ సిచ్యువేషన్ అండ్ ఈ స్టక్ అండ్ స్టేగ్నెంట్ సిచ్యువేషన్, ఈ స్టక్ అండ్ స్టేగ్నెంట్ ఎనర్జీస్లో ఉండిపోయారు మీ పర్సన్ అట్లా. సో తనకి కూడా అనిపిస్తుంది తన లైఫ్ ఏదో తాను వేస్ట్ చేసుకు చేసుకుంటున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. బట్ ఏ డెసిషన్ తీసుకోలేని పరిస్థితి.
సో లైఫ్ అంతా వేస్ట్ అయిపోతుంది అన్నట్టు ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ కూడా. అండ్ మీరు కూడా సేమ్ ఫీలింగ్స్తో ఉన్నారు. చూద్దాం మీ ఫీలింగ్స్ కూడా. బట్ ఇది మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటంటే ఏదో సడన్ మనీ ఏదో రాబోతుంది మీ పర్సన్కి. And give and take, equal give and take కావాలని చూస్తున్నారు. Equal give and take and మీతో. ఓకే. అండ్ ఫైనాన్షియల్ హెల్ప్ కోసం కూడా తను చాలామందిని అయితే అడిగి ఉన్నారు. బట్ ఎవరు హెల్ప్ చేయని సిచ్యువేషన్లో మళ్ళీ మిమ్మల్ని అడగడం జరుగుతుంది. ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేసే పరిస్థితి అయితే వస్తుంది మీకు, మీ పర్సన్కి. ఓకే. సో ఇక్కడ మీ పర్సన్కి టూ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి రిలేషన్ అండ్ ఒకటి finance. Two of cups, soulmate connection, past life connection, divine masculine and divine feminine connection ఇది మీ ఇద్దరిది. Okay. So strong passionate energy ఉంది మీ పర్సన్కి మీ వైపు. Ace of wands, spiritual awakening కూడా జరిగింది. అండ్ మీతో ఒక హానెస్ట్ కమ్యూనికేషన్ కూడా చేస్తారు త్వరలో. అండ్ లైఫ్లో ముందుకు ఎలా వెళ్ళాలి, నెక్స్ట్ స్టెప్ ఎలా వెళ్ ఎలా వెయ్యాలి, ఫైనాన్షియల్ కండిషన్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అని చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు మీ పర్సన్. అండ్ మీ సిచ్యువేషన్లో అండ్ మీ రిలేషన్షిప్లో ప్రోగ్రెస్ అయితే రాబోతుంది. ప్రోగ్రెస్ అయితే చూస్తారు. మీ పర్సన్ బిహేవియర్లో చాలా చేంజెస్ వస్తాయి. అండ్ తన ముందు టూ ఆప్షన్స్ ఉన్నాయి, మీరు అండ్ మీ ప మీ మీరు అండ్ third party. తన లైఫ్లో టూ సిచ్యువేషన్ టూ రిలేషన్స్ ఉన్నాయి. సో ఈ రిలేషన్స్ని రిలేషన్స్లో ఒకరిని మాత్రమే సెలెక్ట్ చేసుకోగలరు మీ పర్సన్. ఇప్పటి వరకు మీ పర్సన్ లైఫ్లో మీరు ఒక ఆప్షన్, బట్ ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే మీ లైఫ్లో తను ఒక ఆప్షన్ అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు కూడా యాక్షన్ తీసుకోకపోతే మీరు మూవ్ ఆన్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అనుకుని మీ పర్సన్ నెక్స్ట్ స్టెప్ వేయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. ఓకే. సో ప్రోగ్రెస్ అయితే కనిపిస్తుంది ఇక్కడ మనకి మీ రిలేషన్షిప్లో with chariot card. Page of wands, again communication రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుండి నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి, విత్ అపాలజీ అండ్ కమ్యూనికేషన్. అందరూ అపాలజీ చెప్తారా అనేది డౌట్ఫుల్గా ఉంది ఇక్కడ, ఎందుకంటే అందరూ అపాలజీ చెప్పరు, అందరూ బట్ డైరెక్ట్గా కమ్యూనికేషన్ అయితే స్టార్ట్ చేస్తారు. ఓకే. అండ్ ఒక న్యూ పర్సన్ లాగా బిహేవ్ చేస్తారు మీ పర్సన్. అండ్ చాలా డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. పేజ్ ఆఫ్ పెంటకల్స్, చాలామందికి ఏజ్ డిఫరెన్సే ఎక్కువ కనిపిస్తుంది ఇక్కడ. అండ్ సడన్ ఆహ్, ఏమంటారు దాన్ని, సడన్గా మనీ రాబోతుంది రాబోతుంది మీ పర్సన్కి ఆర్ మీకు ఆర్ ఇద్దరికి రావచ్చు. ఏమన్నా ఎల్ఐసి ఫండ్స్ అలాంటివి ఏదైనా రావచ్చు, లేదా యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ ఏమైనా సడన్గా మీకు రావచ్చు. సో అలా ఏదో large quantities of money or properties ఏవో సడన్గా వస్తాయి మీకు. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. అంటే చెప్పాను ఇప్పుడు ఇక్కడ ట్రాప్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఆ ట్రాప్ సిచ్యువేషన్ చాలా ఇరిటేషన్ క్రియేట్ చేస్తుంది మీ పర్సన్ మైండ్లో. అంటే అక్కడ నుంచి ఒక రిలేషన్ నుంచి సరైన జడ్జ్మెంట్ అనేది రాలేదు. ఓకే, అండ్ మీ పర్సన్ మాత్రం ఆ రిలేషన్ని కట్ చేసుకుని మీ వైపు రావాలని మీ పర్సన్ డిసైడ్ అయిపోయి కూర్చున్నారు. కానీ అక్కడ నుండి ఎస్ are no అనేది రాలేదు ఇంకా టాక్సిక్ పాస్ట్ రిలేషన్ నుండి. సో ఇవన్నీ ఆలోచించి ఆలోచించి మీ పర్సన్ చాలా ఇరిటేటింగ్ మూడ్లో ఉన్నారు. హై ప్రీస్టెస్, ఈ హై ప్రీస్టెస్ అనేది కొన్ని సీక్రెట్స్ ఇంకా ఉన్నాయి మీ ఇద్దరి మధ్య అనేది చెప్తుంది ఈ కార్డు మనకి. అండ్ ఇదొక spiritual energy, healing energy. Okay, so maybe మీరు కూడా కొన్ని సీక్రెట్స్ ఏవో దాచిపెడుతున్నట్టున్నారు మీ పర్సన్ దగ్గర. అండ్ మీ పర్సన్ కూడా కొన్ని సీక్రెట్స్ ఉంచారు, ఇంకా అవి రివీల్ అవుతాయి త్వరలో. Page of swords, again communication, and nine of swords. Me person ఇక్కడ చాలా స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతున్నారు ఇంకా. దేనికోసం అని అంటే ఈ ప్రాబ్లమ్స్ ఏమి సాల్వ్ అవ్వట్లేదు తనవి. ఆ నెక్స్ట్ స్టెప్ అనేది వేయలేకపోతున్నారు తన లైఫ్లో because of this trapped situation. వాళ్ళు అలా హోల్డ్లో పెట్టి కూర్చున్నారు మీ పర్సన్ రిలేషన్ని. వాళ్ళు డ్రాప్ అవుతున్నట్టు చెప్పట్లేదు, కంటిన్యూ అవుతున్నట్టు చెప్పట్లేదు మీ పర్సన్కి. అంటే ఇక్కడ కొంతమంది చాలామంది ఒక రిలేషన్లో ఉన్నవాళ్ళు ఉన్నారు. అండ్ కొంతమంది మ్యారేజ్ సెటిల్ అయ్యి తర్వాత అది క్యాన్సిల్ అయ్యే స్టేజ్లో కూడా ఉన్నారు వీడియో చూస్తున్న వాళ్ళలో. Okay, so behind the deck six of swords, travel కనిపిస్తుంది ఇక్కడ. అండ్ మీ పర్సన్ ఆ పాస్ట్ ట్రామా ఏదైతే ఉందో ఆ ట్రామాను వదిలేసి ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయడానికి మీ వైపు ట్రావెల్ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది ఇక్కడ. ఓకే, సో చూద్దాం అసలు నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది చూద్దాం. ఓకే, సో మీరు యాక్చువల్గా ఎలా ఉన్నారు అని అంటే మీరు కంప్లీట్లీ ఫోకస్డ్ ఆన్ ఫైనాన్సెస్ అనమాట.
ఫైనాన్సెస్, మీ బిజినెస్ మీరు చూసుకుంటున్నారు, మీ జాబ్ మీరు చూసుకుంటున్నారు, మీ సెల్ఫ్ కేర్ ఇవన్నీ చూసుకుంటున్నారు. బట్ ఈ రిలేషన్షిప్ కోసం పెద్దగా టైం అయితే స్పెండ్ చేయట్లేదు. ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు మీ పర్సన్ మీ దగ్గరికి రిటర్న్ అవుతారు అన్న ఉద్దేశంతో మీరు చాలా ధైర్యంగా ఉన్నారు. మీకు సెల్ఫ్ లవ్ ఎక్కువ ఉంది కాబట్టి మీరు ఎలాంటి సిచ్యువేషన్ అయినా కూడా చాలా ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతున్నారు. మీరు ఒక హీలింగ్ ఎనర్జీ మీది. సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది చూద్దాం. మీరు ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. నేను ఇప్పుడే చెప్పాను, మీరు చాలా ధైర్యంగా ఉన్నారు అండ్ మీకు తెలుసు మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు అండ్ మిమ్మల్ని మీతోనే తన ఫ్యూచర్ చూస్తున్నారు అన్న విషయం మీకు మేబీ మీ ఇంట్యూషన్ మీకు చెప్తున్నట్టుంది. Okay, again Knight of Cups. So me person మీ దగ్గరికి ఇలా వస్తారు, ఎలా అయినా రిటర్న్ అవుతారు అన్న ధైర్యంతో మీరు ఉన్నారు. Six of Swords, again Six of Swords moving to calmer waters. Six of Swords, ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ same ఉన్నాయి. సో అక్కడ మీ పర్సన్ కూడా అదే అనుకుంటున్నారు. మీ పర్సన్ ఏంటంటే మీరు తను మిమ్మల్ని రీచ్ అయ్యే వరకు మీరు చాలా జెన్యున్గా వెయిట్ చేస్తారు, మీరు మూవ్ ఆన్ అవ్వరు అన్న కాన్ఫిడెన్స్ అయితే ఉంది. ఎందుకంటే మీ నేచర్ అలాంటిది. మీదొక genuine, independent and abundant person మీరు. ఎస్, ఇదే ఎనర్జీ మీది, Queen of Pentacles energy. Giving nature ఉంటుంది, ఒక మదర్లీ లవ్ చూపిస్తూ ఉంటారు అందరికీ. అండ్ మెయిన్లీ మీ పర్సన్కి ఏదన్నా ప్రాబ్లం వస్తే మీరు తట్టుకోలేరనమాట. వెంటనే హెల్ప్ చేస్తారు, ఆ ప్రాబ్లం నుంచి బయటికి తీసుకొస్తారు. సో మీ పర్సన్కి మీ మీద అంత నమ్మకం, మీరు మూవ్ ఆన్ అవ్వరు, వెయిట్ చేస్తారు అన్న ఉద్దేశంతో మీ పర్సన్ ఉన్నారు. And Seven of Coins, Seven of Pentacles. ఇక్కడ మీ పర్సన్ అని మీరు వేసిన సీడ్స్ హార్వెస్టింగ్కి రెడీగా ఉన్నాయి. హార్వెస్టింగ్కి రెడీగా ఉంది అంటే మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతుంది అని అర్థం. And Eight of Coins, hard work అయితే చేస్తున్నారు మీరు, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. మీ ఫైనాన్షియల్ కండిషన్ అండ్ మీ రిలేషన్షిప్ వైజ్ కూడా మీరు చాలా హార్డ్ వర్క్ అయితే చేసి ఉన్నారు. ఇప్పుడు చేయట్లేదు ఇంకా, బట్ ఇప్పుడు మీరు వెయిట్ చేస్తున్నారు దాని రిజల్ట్ ఎలా ఉంటుంది అని. ఓకే, మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కావాలి. లాంగ్ టర్మ్ కమిట్ కమిట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ దగ్గర నుండి. అండ్ మీ పర్సన్ కూడా రెడీగా ఉన్నారు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వడానికి. ఆల్రెడీ మీతోనే ఫ్యూచర్ చూస్తున్నారు తను, తన లైఫ్లో మీరు తప్ప వేరే పర్సన్ అయితే ఎవరు లేరు ప్రజెంట్ చెప్పాలంటే. ఇన్ ఈవెన్ దో ఎంగేజ్మెంట్ అయినా కొంతమందికి ఆ రిలేషన్ క్యాన్సిల్ అయ్యే స్టేజ్లో ఉన్నారు. అండ్ కొంతమంది మామూలుగా రిలేషన్లో ఉండగానే ఆ రిలేషన్ ఫెయిల్యూర్ స్టేజ్లో ఉన్నారు. సో అందుకే వాళ్ళందరూ ఒక ఫేక్ పీపుల్ అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కాజ్ చేసింది మీ పర్సన్కి ఎవరు అని అంటే వాళ్ళే అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఓకే, సో అందుకే మీకే కమిట్మెంట్ ఇవ్వాలి అని ఫిక్స్ అయ్యారు మీ పర్సన్. మీది ఒక క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. నేను ఇప్పుడే చెప్పాను, nurturing, caring, pampering and emotionally stability, financial stability, ఇవన్నీ ఉన్న ఎనర్జీస్ మీవి. ఒక ప్రిన్సెస్ are ఒక ఎంప్రెస్ ఎనర్జీస్ మీవి, క్వీన్ ఎనర్జీస్. సో ఇలాంటి ఎనర్జీస్ వల్లనే మీ పర్సన్ మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారు. Okay, Ace of Swords, new beginning, Six of Cups, again past life connection. మీది reunion త్వరలోనే జరగబోతుంది. And King of Swords, mental clarity అయితే ఇవ్వబోతున్నారు రిగార్డింగ్ మీ రిలేషన్షిప్, మీ పర్సన్. ఓకే, ఇప్పటి వరకు చాలా కంట్రోల్లో ఉన్న మీ పర్సన్ మీకు ఒక మెంటల్ క్లారిటీ ఇస్తారు త్వరలో. అండ్ ఆ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారు. Again Six of Coins, giving and receiving money, giving and receiving gifts, or sharing resources, or equal give and take expect చేస్తున్నారు మీ పర్సన్ మీ దగ్గర నుండి. సడన్గా అన్నీ మర్చిపోయి ఉన్నా కూడా మీ పర్సన్కి సడన్గా ఆ చీటింగ్ ఎనర్జీస్ గుర్తు గుర్తొస్తూ ఉంటాయి. ఆ టాక్సిక్ పీపుల్తో తను స్పెండ్ చేసిన టైం అండ్ వాళ్ళు యూజ్ చేసిన బ్యాడ్ లాంగ్వేజ్, వాళ్ళు చేసిన డ్రామా మొత్తం అస్తమానం గుర్తొస్తూ ఉంటుంది. ఒక సాడ్నెస్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. But at the same time మళ్ళీ మీ మిమ్మల్ని గుర్తు చేసుకొని మళ్ళీ రియాలిటీలోకి వస్తూ ఉంటారు. Three of coins, team work expect చేస్తున్నారు మీ పర్సన్. అండ్ ఇక్కడ third party ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి మనకి. third party సిచ్యువేషన్లో ఇంకా కనెక్ట్ అయి ఉన్నారు మీ పర్సన్. అండ్ హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్స్ రాబోతున్నాయి, రీబర్త్ తీసుకోబోతున్నారు మీ పర్సన్. ఒక కొత్త జీవితం ఏదో చో స్టార్ట్ చేయాలి అన్న ఉద్దేశంతో ఉన్నారు. ఎస్, చారియట్ కార్డ్, ప్రోగ్రెస్ అనేది రాబోతుంది మీ లైఫ్లో త్వరలోనే. ఓకే, నెక్స్ట్ స్టెప్ వేయాలి. ఎస్, అగైన్ అదే కార్డ్ వచ్చింది, మూవింగ్ ఫార్వర్డ్ ఇన్ లైఫ్. లైఫ్లో అండ్ రిలేషన్లో నెక్స్ట్ స్టెప్ వేయడానికి ప్లాన్ చేసుకుంటున్నారు మీరిద్దరూ కూడా. విత్ స్టార్ కార్డ్ ఇక్కడ మీ చక్రా సిస్టమ్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ చక్రా సిస్టమ్ అంతా కూడా ఇది కరెక్ట్ స్టెబిలిటీ అనేది రాబోతుంది మీ లైఫ్కి అండ్ మీ ఇద్దరికి కూడా. ఓకే, మీ లైఫ్, ఇద్దరి లైఫ్స్కి అండ్ మీ రిలేషన్షిప్కి కూడా. ఓకే, సో జస్టిస్ అనేది జరుగుతుంది తప్పకుండా మీ రిలేషన్కి. సో మీరు ఇక్కడ వరీ అవ్వాల్సిన సిచ్యువేషన్ అయితే ఏమీ లేదు. ఓకే, సో మీ రిలేషన్ చాలా పీస్ఫుల్ ఎండింగ్ అనేది ఉంటుంది. పీస్ఫుల్ ఎండింగ్ అంటే టాక్సిక్ రిలేషన్లోంచి మీ పర్సన్ బయటికి రావడం అండ్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడం, మీరిద్దరూ ఒక మంచి కపుల్ లాగా లైఫ్ని లీడ్ చేయడం, ఇదంతా కూడా చాలా పీస్ఫుల్గా జరిగిపోతుంది. ఎందుకు అని అంటే మీకు యూనివర్సల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి అండ్ మీ యాన్సిస్టర్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. ఎస్, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. ఈ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కార్డ్ అనేది ఒక చాలా ఆస్పీషియస్ కార్డ్ అనమాట. ఈ వీల్ మీ వైపే ఫేవరబుల్గా స్పిన్ అవుతుంది అని చెప్తుంది ఇక్కడ. Completion of cycle, completion of ఇది karmic cycle and beginning of new cycle. Okay, so చూద్దాం ఇప్పుడు మీ పర్సన్ ఇక్కడ, సారీ రాసుల విషయానికి వస్తే మీకు ఇక్కడ వాటర్ సైన్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కర్కాటక, వృశ్చిక అండ్ మీన రాసులు కనిపిస్తున్నాయి. మేష, సింహ, ధనుష్ రాసులు, మిథున, కన్య, కుంభ రాసులు, మకర రాశి, వృషభ రాశి అండ్ మకర, వృశ్చిక, కుంభరాశులు కూడా కనిపిస్తున్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే లక్కీ నెంబర్ విషయానికి వస్తే ఇక్కడ ఏ రోజు లక్కీ నెంబర్ ఆ రోజే చెప్తూ ఉంటాను, అది చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట రీడింగ్ వైజ్. ఓకే, ఈరోజు లక్కీ నెంబర్ వచ్చి మనకి త్రీ. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు సిక్స్ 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 అని టైప్ చేయండి, త్రీ సిక్స్లు టైప్ చేయండి అండ్ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీ పర్సన్ మీకు పంపించే మెసేజెస్ ఏంటి అనేసి చూద్దాం. Okay, I haven't given up on us yet అంట. హోప్ అనేది ఉంది మీ రిలేషన్లో. ఇంకా చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు మీది ఒక హోప్లెస్ రిలేషన్ అని, మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయారు, అక్కడి నుంచి ఏది మెసేజ్ రాలే, కాల్ రాలేదని. బట్ మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే హోప్ అనేది ఉంచమని చెప్తున్నారు. ఓకే, మిమ్మల్ని మీ పర్సన్ని మీరు అర్థం చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నారు మీ పర్సన్. ఓకే, ఏ డిస్ మీ మధ్య జరిగిన డిసగ్రిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా ఓపెన్ మైండెడ్తో అండ్ ఆ విషయాలన్నీ కూడా మేము మీరు అర్థం చేసుకుంటే ఈ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. అండ్ కమిట్మెంట్ అయితే ఇస్తారు, ఇస్తాను అని ప్రామిస్ చేస్తున్నారు మీ person. Okay, commitment card, I want you to be a part of my future. Me person మీతోనే ఫ్యూచర్ చూస్తున్నారని నేను చెప్పాను ఇక్కడ ఇందా ఇందాక మనకి కార్డ్స్లో కూడా అవే వచ్చాయి. ఓకే, సో మీ పర్సన్ కూడా మీరు అది మీకు అదే చెప్తున్నారు మెసేజెస్ ద్వారా. ఓకే, ఇవి ఛానల్ మెసేజెస్ ఈరోజు. ఓకే అండి, నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి తప్పకుండా వీడియోని, అండ్ పాజిటివ్ కామెంట్స్ మాత్రమే పెట్టండి వీడియో కింద. ఓకే, అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి.